హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు అంటే ఆఫ్టర్నూన్ 4 అయ్యిందండి. మా పిల్లలు ఎగ్ ఫ్రైడ్ రైస్ అడిగారండి. దానికోసం నేను ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. దానికోసం ఒక 3 ఎగ్స్ తీసుకున్నానండి. ఒక క్యారెట్, కొంచెం క్యాబేజీ, ఒక పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు. ఆల్రెడీ రైస్ అయితే నేను వండేసానండి. చూసారా వేడిగా ఉంది. ఓకే అండి, ఆయిల్ అయితే వేడైంది కదండి. ఇప్పుడు మనం ఈ ఎగ్స్ దీంట్లో వేసేసుకుందామండి. ఈ ఎగ్స్ బాగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. కొంచెంసేపు కలుపుకుండా ఇలాగే ఉంచుకుందామండి. ఇప్పుడు దీన్ని మనం మంచిగా కలుపుకుందామండి. చిన్న చిన్న పీసెస్ కింద మనం ఫ్రై చేసుకుందాం మంచిగా. ఎగ్ బాగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. ఈ ఎగ్ బాగా ఫ్రై అయితే మనకి ఫ్రైడ్ రైస్ కూడా చాలా బాగుంటుందండి. చూసారండి, మనకి ఎగ్ లోపల సొన ఉంది కదా ఫ్రెండ్స్, దానివల్ల మనకి ఎగ్ ఇలా నురగ కింద వచ్చేసిందండి. మనకి ఎగ్ అయితే ఫ్రై అయిందండి. ఇప్పుడు దీంట్లో కొంచెం కరివేపాకు, క్యాబేజీ, క్యారెట్, పచ్చిమిర్చి, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. దీంట్లో కొంచెం సాల్ట్ను కొంచెం పసుపు వేస్తున్నానండి. మనకి మంచి పసుపు ఏమో మంచి కలర్ రావడానికి, సాల్ట్ ఏమో మనకి క్యారెట్ క్యాబేజీ కొంచెం తొందరగా ఫ్రై అవ్వడం కోసం అండి. బాగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. ఇవి బాగా ఫ్రై అవుతేనే మనకి టేస్ట్ బాగుంటుందండి. దీంట్లో ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఎక్కువ అక్కర్లా, కొంచెం తక్కువ వేస్తున్నానండి. ఇది కొంచెం పచ్చివాసన పోయేదాకా మనం ఫ్రై చేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా మనకి మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్కి కలిసే వరకు కాసేపు కలుపుకొని ఈ క్యారెట్ అయితే కొంచెం మగ్గాలండి. చూసారండి, చాలా బాగా ఫ్రై అయిపోయినాయండి. మనం వేసిన క్యారెట్, క్యాబేజీ, ఎగ్ కూడా బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు దీంట్లోనూ కొంచెం కారం, కొంచెం ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా అన్నీ కూడా తక్కువ వేస్తున్నానండి మా పిల్లల కోసం. మా పిల్లలు కారం పెద్ద ఎక్కువ తినరండి, అందుకని. ఇప్పుడు ఈ మసాలా అంతా కూడా దీనికి కలిసేంత వరకు ఒక 2 మినిట్స్ అయితే ఉంచుకుందామండి మనం. చూసారండి, కారం మసాలా కూడా బాగా కలిసిపోయిందండి. ఇవి కూడా బాగా ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు మనం రైస్ వేసుకుందామండి. నేనైతే ఒక కప్పు వేసుకుంటున్నానండి మా పిల్లల కోసం, వాళ్ళ కోసమే నేను చేస్తున్నాను కాబట్టి ఒక కప్పు సరిపోతుందండి రైస్. ఇప్పుడు దీన్ని మనం మంచిగా రైస్కి కలిసేంత వరకు కలుపుకుందామండి. బాగా మిక్స్ చేసుకుందాం. మనకి మసాలా అంతా రైస్కి బాగా కలవాలి కాబట్టి.
ఓకే అండి, అయిపోయిందండి ఎగ్ ఫ్రైడ్ రైస్. అయితే నేనైతే ఎటువంటి సాస్లు అయితే వేయలేదండి, ఎందుకంటే ఎందుకు అలాంటివి చిన్నపిల్లలు తింటారు కదా ఫ్రెండ్స్, అందుకే ప్లెయిన్గా చక్కగా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే నేను ఇలా చేశానండి. గ్యాస్ అయితే ఆఫ్ చేసానండి, అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయినాయి ఫ్రెండ్స్. ఓకే అండి, ఫైనల్లీ ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే మా పిల్లల కోసం ప్రిపేర్ చేశాను ఫ్రెండ్స్. చక్కగా స్కూల్ నుంచి వచ్చేసరికి పిల్లలకి ఆఫ్టర్నూన్ ఇలా చేసి పెడితే చాలా బాగా ఇష్టంగా తింటారండి. ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎగ్ ఫ్రైడ్ రైస్ లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Bye friends.